మామా ఇది సినిమా హంగామా.
విశ్వక్సేనుడి పుత్రరత్నం తస్కస్ కస్కస్.
అది తస్కస్ కిస్మిస్ కాదే, విశ్వక్షేణుడి పుత్రరత్నం తస్కస్కం బొట్లు.
అబ్బో, మీకు తెలుగు ఎంత బాగా వచ్చా? సరే, కొన్ని క్యాచ్ అండ్ మ్యాచ్ వర్డ్స్ చెప్పండి.
మ్యాచ్ అండ్ క్యాచ్ వర్డ్సా అంటే?
అంటే ఏముంది, మన నేమ్స్ ఉన్నాయి కదా, బంచిక్ భవి, డించక్ డింపుల్, స్టన్నింగ్ శాండీ, అలా మ్యాచింగ్ వర్డ్స్ అన్నమాట. అంతేనా శాండీ?
నువ్వు నాలా స్మార్ట్ రా, వెంటనే క్యాచ్ చేసేస్తావు.
హలో హలో, నేను నీలా స్మార్ట్ కాదమ్మా, నువ్వే నాలా స్మార్ట్. మీరంతా నన్ను చూసి ఫాలో అవ్వాల్సిందే.
హలో హలో, నేను మీలా కాదు, నాతో నాకే పోటీ, నేను నాకే పోటీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లెక్క.
హలో హలో, ఆపండే, అసలు మ్యాటర్ సైడ్కి పోయింది.
అవును కదా. సరే ఇప్పుడు చెప్పండి క్యాచ్ అండ్ మ్యాచ్ వర్డ్స్ చూద్దాం.
గంగా మంగా,
టంగా సంగా,
వంగ దొంగ.
అబ్బో పర్లేదే, తెలుగు మీకు బాగానే వచ్చు.
హలో, తెలుగు టీచర్ మేనకోళ్ళు ఇక్కడ.
మా నాన్న కూడా ఇంట్లో తెలుగు మాట్లాడకపోతే వాతలు పెడతారు.
మాకేమన్నా పీతలు పెడతారా? మాకు వాతలే పెడతారు.
అది సరే, కానీ ఇప్పుడు నేను చెప్పిన వర్డ్స్లో నీకు ఎవరి వర్డ్స్ నచ్చాయో చెప్పు శాండీ.
అందరివి బాగానే ఉన్నాయి కానీ జాస్మిన్ నువ్వు చెప్పిన వంగ దొంగ మాత్రం నాకు బాగా నచ్చిందే, ఎందుకంటే నేను Sandeep Reddy Vanga ఫ్యాన్ కాబట్టి.
అనుకున్నా నువ్వు ఈ మాట అంటావని ముందే అనుకున్నా.
సందీప్ రెడ్డి అంటే గుర్తొచ్చింది, ప్రభాస్ సందీప్ రెడ్డి కాంబోలో వస్తున్న Spirit మూవీలో చిరంజీవి గారిది ఒక పవర్ఫుల్ క్యామియో రోల్ అంట కదే.
అవునా, నిజమా?
కాదు, చిరంజీవి గారిది పవర్ఫుల్ ఫాదర్ రోల్.
కాదు క్యామియో రోల్.
కాదు ఫాదర్ రోల్.
కాదు క్యామియో రోల్.
కాదు ఫాదర్ రోల్.
కాదు క్యామియో రోల్.
కాదు
కాదు.
ఆపండి మీరు. చిరంజీవి గారిది father role and power role. ఈ న్యూస్ సోషల్ మీడియా మొత్తం తెగ వైరల్ అవుతుంది.
వాటన్నిటికీ ఆన్సర్ కావాలంటే ముందు మూవీ స్టార్ట్ అవ్వాలి. అంతవరకు మనకి సస్పెన్సే.
మరి షూటింగ్ ఎప్పుడు స్టార్ట్?
డిసెంబర్ జనవరిలో మేబీ స్టార్ట్ అవుతుందంట.
మరి రిలీజ్ డేట్ ఎప్పుడు?
ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్లో మేబీ రిలీజ్ అవ్వచ్చు.
వంగ అంటేనే బోల్డ్ కంటెంట్కి బాబాయ్ లాంటోడు. ఇంకా మా డార్లింగ్ ప్రభాస్ని ఎలా ప్రజెంట్ చేస్తారో చూడాలి.
వంగ అంటేనే గుట్టుగా చేయాల్సినవన్నీ గుంపులో చూపించి ఉప్పల్ బాలు సైతం ఉలిక్కిపడేలా చేస్తాడు. అలాంటిది Spirit మూవీలో ప్రభాస్తో రొమాన్స్ చేపించి చూసేటలోహల్ని ఇంకెంత ఉసిగొల్పుతాడో.
శాండీ, నీ మాటలు వింటే ఊడ్చే వాళ్ళు కూడా ఈడ్చితంతారు.
వా, ఈడ్చి ఊడ్చి, what a rhyming.
ఇంతకీ Spirit మూవీలో ప్రభాస్ని ఎలా చూపిస్తాడో ఏంటో మన Sandeep Reddy Vanga.
నిజమేని, వంగ చూపించే బీభత్సం చూస్తే తల పండిన తాతలు కూడా తాండవం చేయాల్సిందే.
I know exactly Vanga what will do.
ఏంటది?
Prabhas పేరు వింటేనే నరాలు జివ్వుమంటాయి. అలాంటిది ఆన్ స్క్రీన్ మీద ప్రభాస్ రొమాన్స్ చూస్తే.
చిచి, నువ్వు సిగ్గుపడకే, చిన్నపిల్లలు చచ్చిపోతారు.
మనం చచ్చిపోయేలా ఉన్నామే.
చూద్దాం వంగ మన డార్లింగ్ ని ఏ రేంజ్ లో చూపిస్తారో.
సందీప్ సార్ మా డార్లింగ్ ని ఒక రేంజ్ లో చూపిస్తారు కదా.
డార్లింగ్.
మ్వా!